ప్రస్తుతం అందరి తల్లిదండ్రులు చెప్పే మాట మా పిల్లల్లో మొండితనం ఎక్కువైంది అని. అలా మొండిగా ఉన్నప్పుడు మనం ఏం చెప్పినా వినరు. ఒకవేళ మనం ఏదైనా మాట చెప్పినా వెంటనే మర్చిపోతారు. మాటల్లా కాకుండా ఒక మంచి కథ రూపంలో చెబితే వాళ్ళ మనసులో జీవితాంతం నిలుస్తుందని మీకు తెలుసా? ఒక చిన్న పిల్లాడు రోడ్డుపై పడిపోయిన ఒక చిన్న పక్షిని చూశాడు. అందరూ పక్క నుండి నడుచుకుంటూ వెళ్ళిపోయారు. కానీ తను ఆ పక్షిని చేతిలోకి తీసుకుని చెట్టు నీడలో పెట్టి కొంచెం నీళ్లు పోశాడు. ఆ పక్షి రెక్కలు కొట్టుకుని మెల్లగా ఆకాశంలోకి ఎగిరింది. ఆ రోజు ఆ చిన్న పక్షి ఎగిరింది. కానీ నిజానికి పిల్లాడే పెద్దవాడయ్యాడు. మంచితనం అంటే పెద్ద పని చేయడం కాదు, మన చేతిలో ఉన్న చిన్న మంచిని వెంటనే చేయడం. మీ పిల్లల మనసులో కూడా చిన్నప్పుడే మంచితనం అనే విత్తనం నాటాలి అనుకుంటే ఈ కథను వారికి వినిపించండి. ఇలాంటి మరిన్ని కథల కోసం ఫాలో అవ్వండి life in stories.